samatha synik దళ్ రాష్ట్ర అధ్యక్షులు పాలేటి ఉమామహేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి పిల్లి సురేంద్రబాబు గాంధీనగర్ ప్రెస్ క్లబ్ నందు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు పాలేటి ఉమామహేశ్వరరావు, కార్యదర్శి పిల్లి సురేంద్రబాబు మాట్లాడారు. విజయవాడ రూరల్ కొత్తూరు తాడేపల్లిలో రెండు వేల కోట్లకు పైగా అక్రమ మైనింగ్ జరిగిందని తెలిపారు. దీనికి ముఖ్య కారకులు మంత్రి జోగి రమేష్, తలసిల రఘురాం, బాపట్ల ఎంపీ నందిగం సురేష్లని ఈ అక్రమ మైనింగ్ వలన వచ్చే డబ్బులు వచ్చే ఎలక్షన్ కేవలం వైసీపీ నాయకులకి ఖర్చు చేస్తున్నారని, ప్రతిరోజు కొత్తూరు తాడేపల్లి నుంచి కొన్ని వందల లారీలు రాత్రిపూట వేరే గ్రామాలకు తరలిస్తున్నారని అన్నారు. ఇప్పుడు పార్టీ మారిన తర్వాత వసంత కృష్ణ ప్రసాద్ ఆధ్వర్యంలో మైలవరం నియోజకవర్గంలో వేల కోట్ల అక్రమ మైనింగ్ జరుగుతుందని చెప్పడం నీచమైన సిగ్గుమాలిన పని అని తెలిపారు. ఒక ఎంపీ సీటు కోసం కేశినేని నాని ఇంత దిగజారి మాట్లాడటం హేయమైన చర్య అని తెలిపారు. ఈ కార్యక్రమంలో samatha synik దళ్ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
నీకు సిగ్నల్ సరిపోతుంది.
ఫ్యాన్లు ఆపేద్దామా? ఫ్యాన్లు
అయ్యి మైక్లో ఉండవు. నీటిది ఒకటి.
మీరు గత కొన్ని రోజుల నుంచి మా అక్రమ మైనింగ్ మీద samatha synik దళ్ పోరాటాన్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. ఓన్లీ నిన్న ఎంపీ కేశినేని నాని గారు మాట్లాడుతూ వాళ్ళకి అసలు ఏం సంబంధం లేనట్టు, ఇప్పుడు ఆయన చేరిన కొత్తగా ఆయన చేరిన పా పార్టీకి ఏ సంబంధం లేనట్టు ఆయన నిన్న పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఇప్పటికీ కూడా కొత్తూరు తాడేపల్లి ప్రాంతంలో పోలవరం కాలువ మీద అక్రమ మైనింగ్ జరుగుతుంది. కొత్తూరు తాడేపల్లి ప్రాంతంలో సుమారు రెండు వేల కోట్ల రూపాయల అక్రమ మైనింగ్ జరిగిందని చెప్పి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ విచారణలో కూడా అది నిజమేనని నిర్ధారణ చేయడం జరిగింది. ఆ కేసు ప్రస్తుతం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో విచారణలో ఉంది. అయినా కానీ అక్కడ వేల కోట్ల రూపాయల అక్రమ మైనింగ్ ఇప్పటికీ జరుగుతూ ఉంది. దీని వెనకాల ముఖ్య వ్యక్తి తలశిల రఘురామ్ అని చెప్పి గతంలోనే మేము తెలియజేయడం జరిగింది. తలశిల రఘురామ్, నందిగం సురేష్, జోగి రమేష్ల ఆధ్వర్యంలో సుమారు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల అక్రమ మైనింగ్ కొత్తూరు తాడేపల్లి ప్రాంతంలోనే చేసి ఆ డబ్బుల్నే విచ్చలవిడిగా కృష్ణా జిల్లాలోని ప్రతి నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ఆ అక్రమ డబ్బుల్ని ఖర్చు పెట్టడానికే.
మరి పెద్దలు ఎందుకు సామెతలు చెప్తారో కానీ గేద చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అని అన్నట్టుగా వైసీపీ పార్టీలో చేరిన ప్రతి ఒక్కళ్ళు కూడా అంతకు ముందు వరకే కేశినేని నాని గారు అబ్బో వసంత కృష్ణ ప్రసాద్ నీతిగా నిజాయితీగా ఆ నియోజకవర్గంలో మంచి పని చేస్తున్నాడని చెప్పేసి పక్కన కూర్చోబెట్టుకొని పొగిడిన వ్యక్తి పార్టీ మారిన వెంటనే మరి అసలు వసంత కృష్ణ ప్రసాద్ ఆధ్వర్యంలోనే మైలవరంలో వేల కోట్ల రూపాయల అక్రమ మైనింగ్ జరుగుతుందని చిగ్గు లేకోకుండా నీచమైన రాజకీయాలు మాట్లాడుతున్నారంటే ఇంత ఎంపీ సీటు కోసం కేశినేని నాని గారు ఎంతగా దిగజారుతారని చెప్పేసి ఈ విజయవాడలో ఉన్న ప్రజలు ఎవరు ఊహించుండ్రు. ఎందుకు ఇంత దిగజారి మాట్లాడుతున్నాడంటే, నేను ఎలక్షన్లో పోటీ చేయటం నా దగ్గర డబ్బులు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారంట, నీకెందుకయ్యా ఉమ్మడి కృష్ణా జిల్లాలోని అక్రమ మైనింగ్ ద్వారా ఐదు వేల కోట్ల రూపాయలు నేను ఒక చోట తీసి పెట్టాను. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్న పదహారు అసెంబ్లీ నియోజకవర్గాలకి, రెండు పార్లమెంటు నియోజకవర్గాలకి ఎంత కావాల్సి వస్తే అంత ఖర్చు పెట్టుకోండి అని చెప్పి చెప్పాడంట. అందుకని ఆ డబ్బులు ఆయన వాడుకోవటం కోసం, ఎదుటి వాళ్ళ మీద బురద చల్లటం కోసం కేశినేని నాని గారు ఇంత నీచమైన రాజకీయం మాట్లాడుతున్నారు.